ఈ భూమి మీద ఏర్పడిన పద్దెనిమిదవ పదార్థం ఆర్గాన్ అండి. ఆర్గాన్ అనేది మనకి వాయు రూపంలో, ఘన రూపంలో మరియు ద్రవ రూపంలో కూడా లభిస్తుంది. మన చుట్టూ ఉన్న గాలిలో ఆక్సిజన్, నైట్రోజన్ తర్వాత అంత పెద్ద మొత్తంలో దొరికే వాయువు ఏంటంటే ఈ ఆర్గానేనండి. ఆర్గాన్ని పారిశ్రామికంగా తయారు చేయాలంటే కావలసిన వనరు ఏంటంటే మన చుట్టూ ఉన్న గాలిని, గాలి ద్వారా మనము డిజిటలైజేషన్ ప్రక్రియలో ఈ ఆర్గాన్ వాయువుని అనేది వేడి చేసి పారిశ్రామికంగా కానీ ఇంకా వైద్యపరంగా కానీ వాడతాము. దీన్ని ఎక్కడ యూజ్ చేస్తామంటే మనం ఈ ఎక్కువగా మనం వాడతాం కదా ఇళ్ళల్లో వాడే బల్బులలో ఫిలమెంట్ ఎక్కువగా వేడి వేడి కాకుండా ఉండడానికి బల్బులో ఈ వాయువుని నింపడం వల్ల ఈ వాయువు అనేది ఉష్ణోగ్రతని తొందరగా గ్రహించదు కాబట్టి లైట్స్ అనేవి తొందరగా వేడెక్కకుండా చాలా కాలం మనకి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇంకా ఎక్కడ వెల్డింగ్ వెల్డింగ్లో కూడా వెల్డింగ్లో కానీ ఇంకా లేజర్ ట్రీట్మెంట్లో కానీ వాయువుని అనేది మనం ఎక్కువగా యూజ్ చేస్తాము. ఇంకా ట్రాఫిక్ సిగ్నల్లో వాడే లైట్స్లో కానీ ఇంకా రోడ్ల పైన డివైడర్స్ ఉంటాయి కదా, ఎప్పుడైతే వాహనం లైట్ పడుతుందో రోడ్ల మీద లైట్స్ అనేవి రిఫ్లెక్ట్ అవుతాయి కదా, అట్లాంటి లైట్లో కూడా ఈ ఆర్గాన్ వాయువు వాయువు చేత ఉపయోగించబడి అట్లాంటి లైట్స్ని తయారు చేస్తారు.